వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్సీ బీసీ గోవిందరెడ్డి కుమారుడు డి ఆదిత్యరెడ్డి నూతన సంవత్సరం సందర్భంగా రాజకీయ రంగ ప్రవేశం చేశారు. ఈ సందర్భంగా కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలోని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పోరుమామిళ్ల పట్టణంలోని గోవిందరెడ్డి స్వగృహంలో నూతన సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపి పూలమాలలు, శాలువాలతో ఘనంగా సత్కరించారు. బద్వేల్ పట్టణంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వర్గాలు వినూత్న రీతిలో భారీ గజమాలను క్రేన్ సహాయంతో సత్కరించారు. బద్వేల్ పట్టణంలోని నెల్లూరు రోడ్డు మరియు యు సిద్ధవటం, మైదుకూరు రోడ్లలో నెలకొల్పిన వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆర్అండ్బి బంగ్లాలో ఆదిత్యరెడ్డి నూతన సంవత్సరం సందర్భంగా భారీ కేక్ ను కట్ చేశారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రీనివాసులు గారు, అల్లా ప్రకాష్ గారు, ఆడిటర్ శివకుమార్ గారు,
రఘురామరెడ్డి గారు, గురువిరెడ్డి గారు, కాజా గారు, పంగా చంద్రకృష్ణారెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు.
తుమ్మిశెట్టి వెంకట సుబ్బయ్య గారు,
ఆ ఆదిత్యుడు మన బద్వేలు యొక్క పట్టణం అడుగు పెట్టగానే మన వైసీపీ యొక్క కార్యకర్తలు, అభిమానుల యొక్క ముఖములు పద్మాల్లా వెలుగుతున్నాయి. ఎంత ఆనందంగా ఉంది, ఎంత ఆహ్లాదంగా ఉంది ఈ యొక్క సన్నివేశం.